పులివెందుల నియోజకవర్గంలో ఒక కొత్త బిచ్చగాడు తయారైనాడు. కొత్త బిచ్చగాడు పొద్దెరగనట్లు దాదాపు 25-26 సంవత్సరాలు మా పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీని పూర్తిగా పతన పంతులకు తీసుకొని పోయి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. సతీష్ రెడ్డి అనే వ్యక్తి 1996 నుంచి, 1995 నుంచి మండల పరిషత్ అధ్యక్షునిగా తెలుగుదేశం పార్టీలో ఎన్నికైనప్పటి నుంచి 2019లో సార్వత్రిక ఎన్నికలు ముగిసే వరకు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు నీ కళ్ళకు బ్రహ్మాండంగా కనపరావడం జరిగింది. ఈరోజు వైకాపా పంచన చేరి బాగా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని బాగా తిడితే ఏదో పెద్ద పదవి వస్తుంది, లేకపోతే రేపు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఏమైనా వేంపల్లి ఏమైనా సపరేట్ అయిపోతే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడనే ఒక దూరాలోచనతో ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు. నీకు సూటిగా నీకు ప్రశ్నిస్తా ఉన్నా, 1995 నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అనేక విధాలుగా వేధించడం జరిగింది. దాంట్లో బాధితునిగానే నువ్వు. ఈరోజు ఉన్నట్టుండి జగన్మోహన్ రెడ్డి గారు మంచోడైపోయాడు, వైఎస్ కుటుంబం మంచిదైందే. సూటిగా అడుగుతున్నా, 2005వ సంవత్సరం అక్టోబర్ 18వ తారీఖున వేల్పుల సహకార సంఘ ఎన్నికల సందర్భంగా నీ గన్మెన్ వెంకటేష్ కాల్పులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది. ఆ రోజు మనమంతా అక్కడ ఉన్నాం. మనమందరం కూడా చావుకు దగ్గరగా పోయి వెనక్కి రావడం జరిగింది. ఆ రోజు బలవంతంగా మీరే చంపారని చెప్పి 16 మంది మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మనందరి మీద కేసులు పెట్టడం జరిగింది. ఒకటే సమాధానం చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన కుటుంబం కానీ మంచిది, మడమ తిప్పదు, మాట తప్పదు. చంద్రబాబు నాయుడు కంటే ఎన్నో వందల రెట్లు జగన్మోహన్ రెడ్డి మేలంటున్నావు కదా, ఈ కేసు నువ్వు ఒప్పుకుంటావా? జగన్మోహన్ రెడ్డి మంచోడైతే నీ మీద పెట్టిన కేసు సక్రమనే కదా. లేదు, జగన్మోహన్ రెడ్డి నీ మీద పెట్టిన కేసు సక్రమం కాదనుకుంటే జగన్మోహన్ రెడ్డి మంచోడు ఎట్లయితాడు? ఈ రెండింటికి సమాధానం చెప్పాలా. ఆ కేసులో నిన్ను అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి, ఆయన తండ్రి వాళ్ళు నిన్ను అన్యాయంగా ఇరికించారా, లేకపోతే నువ్వే కాల్చింటే వాళ్ళు కేసు పెట్టారా? ఈ రెండు ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలా. లేస్తే ఏమేమాత్రం సంబంధం లేని అందరినీ కూడా, అమాయకులందరినీ కూడా ఆ రోజు వేధింపులు చేస్తే ఈరోజు ఆ కేసు ఇంకా కొట్టేలే. 2005లో పెట్టిన కేసు ఈరోజు కడప సెషన్స్ కోర్టులో ఇంకా జరుగుతూ ఉంది. ఇంకా కేసు గాని కాలే. అప్పుడే ఈ కేసు కొట్టేయకోకుండానే ఇంతమందిని నీ కోసం కార్యకర్తలు నాశనం అయితే, ఇంతమంది మేము ఆస్తులు పోగొట్టుకుంటే నీకు జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు చెడ్డోడైనాడా? నువ్వు నిజంగా కాల్చకపో, నువ్వు నిజంగా ఆ కేసుతో సంబంధం లేకుంటే జగన్మోహన్ రెడ్డి నీకు క్షమాపణ చెప్పమని చెప్పు. నేను సతీష్ రెడ్డి పైన మేము అన్యాయంగా ఆ రోజు రాజకీయ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పైన కోపంతో మేము కేసు పెట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డిని చెప్పమను. అది లేకుండా ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అని ఇందాకన్నా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అని అంటే నువ్వు అనకపోతే ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఆయన ముఖ్యమంత్రి పదవి ఏమైనా పోతుందే? అనాకు సిగ్గులే నీకు కొంచెమన్నా. ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీలో నిన్న ఆయన సొంత కొడుకు కంటే బాగా చూసుకున్నాడు. 99 ఎలక్షన్ అసెంబ్లీకి నీకు టికెట్ ఇచ్చారు. నువ్వేమన్నా ఆ రోజు ఒక రూపాయి నీ సొంత రూపాయి ఒక రూపాయి అమ్మి పెట్టావా ఏమన్నా? పార్టీ ఇచ్చిన డబ్బు 2004లో ఎవరు ఇచ్చినారు నీకు డబ్బు? 2009లో ఎవరు ఇచ్చినారు? 2014లో ఎవరు ఇచ్చినారు నీకు డబ్బు? 2019లో ఎవరు ఇచ్చినారు నీకు డబ్బు? మొత్తం ప్రతి రూపాయి ప్రతి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని వేధించి హింసించి డబ్బులు తీసుకునేది వాస్తవం కదా? మేమంతా సాక్ష్యం కదా దానికి. ఏ రోజైనా ఎలక్షన్ కరెక్ట్గా చేసినా తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చింది, డిప్యూటీ చైర్మన్ ఇచ్చింది, పార్టీలో పదవులు ఇచ్చింది. ఇన్ని సంవత్సరాల పాటు 1995 నుంచి 2019 వరకు ఇన్ఛార్జిగా ఉన్నావు. నువ్వు ఏం చెప్తే తెలుగుదేశం పార్టీలో జరిగింది. నువ్వు చేసిన పని ఏంది? 99లో ఉండే 30,000 మెజార్టీ నుంచి పెంచుకుంటూ పోయి 1,00,000కు చేసినావు. 2024లో ఎందుకు 60,000కు తగ్గింది? మీరు లేరు కాబట్టి, మీ మీద ప్రజలకు కార్యకర్తలకు నమ్మకం లేదు కాబట్టి పని చేయలేరు. మీకు ఓట్లు వేయలే. నువ్వు ప్రజలకు అందుబాటులో ఉండవు, ప్రజా సమస్యలు పరిష్కరించలేవు అని చెప్పి నీకు వేలే పెంచుకుంటూ వినారు. మళ్ళీ ఎందుకు తగ్గింది 30,000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి? మళ్ళీ ఏం చేసావు? ఎవరికి చెప్పా పెట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంటుందని ఈరోజు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం, అది ఇది కథలు చెప్పుకుంటా రేపు ఈరోజు మధ్యాహ్నం 1 గంటలకు 3 గంటలకు నామినేషన్ లాస్ట్ అయితే పొద్దున్నే అందరినీ పిలిచి నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా అంటావు. అంటే ఫిక్సింగ్లో భాగం కాదు ఇది. అంటే ఈ నియోజకవర్గంలో సతీష్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవుతుందని ఒక దుష్ట ఆలోచనతో ఒక కుట్రవన్నీ వైకాపా పార్టీలో తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఎవరు కూడా మున్సిపాలిటీలో కానీ, ఎంపీటీసీలో కానీ, లేకుంటే సర్పంచ్లో కానీ, ఇంకోటి కానీ ఆ రోజు మోసం చేసావు పార్టీకి ఉండేట్టుండి. ఆ రోజు సన్నద్ధత ఉండదు ఎవరికి కానీ. నిన్ను నమ్మినామందరం, నువ్వు క్యాంటీన్లో పెడతావు, నేనేం కానీ మాట్లాడినా మీ తోటకాడికి వచ్చి ఏదో ఒక మనం నిర్ణయం తీసుకోవాలి కదా, కార్యకర్తలు పోటీ చేస్తామంటారా, పోటీ నట్టేయటం నుంచి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు చెడ్డోడు, చంద్రబాబు నాయుడు కొడుకు చెడ్డోడు, ఇయ్యే నువ్వు మాట్లాడేది. ఎగిరి దంచినా ఎగిరెగిరి దంచినా అంతే సతీష్ రెడ్డి, అంతే కూలిస్తారు. నువ్వేమో ఈడేదో నేను చంద్రబాబు నాయుడు గారిని తిడితే సతీష్ జగన్మోహన్ రెడ్డి నీకేమో దండిగా పెద్ద కిరీటం పెడతాడని నువ్వు అనుకుంటాను. ఏమి కిరీటాలు పెట్టరు. నీ కథ అందరికీ తెలుగుదేశం పార్టీలో. ఇంకా నీకు మా పార్టీలో చాలామంది పాత సన్నిహితత్వంతోనో లేకుంటే చాలా ఏళ్ళ పాటు కలిసి పనిచేశారు కాబట్టి పులివెందుల తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంతమందికి మీ మీద స్మూత్ కార్నర్ ఉంది. ఎవరు నువ్వేం మాట్లాడినా కానీ మాట్లాడకూడదు గమనుండారు చాలామంది. నీకుంటే బంధుత్వాలతోనో లేకుంటే అంతకుముందుండే పరిచయాలతోనో ఉన్నారు. అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేదేం లేదు. నీ రాజకీయం తెలుసు, నీ రాజకీయం నువ్వు నిలబడినప్పుడు 2019లో మీ వేంపల్లి పంచాయతీలో ఎన్ని పోలింగ్ బూతుల మెజార్టీ వచ్చింది? ఎందుకు కానీ రాదు మెజార్టీ? 2024లో కనీసం 1-2 బూతులలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందా? కనీసం ఏ రోజైనా సరే ఎలక్షన్లు అంటే వాకిలు వేసుకునేది, ఏసీ రూములు పండుకుని నాకు ఆరోగ్యం బాగాలేదని పండుకునేది. ఎలక్షన్లో తిరిగేదిలే, ఏమన్నా ఒక చెట్టు కింద కూర్చుండేది, మమ్మల్ని అందరినీ తరిమేది. మీరు తిరగ ఆడికి తిరగండి, ఈడికి తిరగండి, మాకు ఏదబ్బా ఈయన సతీష్ రెడ్డిని ఎటువంటి బస్సులు గెలిపించాలని చెప్పి మేమంతా తెల్లవారులు మేలుకొని నీకోసం నీ రాజకీయ భవిష్యత్తు కోసం మేమంతా లక్షలు ఈ నియోజకవర్గంలో అనేక మంది లక్షలు ఖర్చు పెట్టి మేము పని చేస్తే ఎలక్షన్ రోజు ఏం చేస్తాను? పోయి చెట్టు కింద కూర్చుంటావు, పోయి తిరిగి రెండు ఏమన్నా చోట కూర్చోవడం పోయినాం. 2019 ఎలక్షన్ ఏడ కూర్చున్నాం? గర్ల్స్ కాలేజీలో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు ఒకటేసారి కూర్చొని నియోజకవర్గంలో తిరక్క ఉండడం. కౌంటింగ్ అంటే నిలబడిన అభ్యర్థి కౌంటింగ్ కూడా కౌంటింగ్ కార్యాలయానికి, కౌంటింగ్ కేంద్రానికి ఎవరైనా పోతారు, మీరు పోరు. అంటే మీ చంద్రబాబు నాయుడు కన్నా, రాజశేఖర రెడ్డి కన్నా, లోకేష్ గారి కన్నా, జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వే పెద్ద లీడర్వా? రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో ఎంపీగా ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు కౌంటింగ్ పోలేదా? 1999 సంవత్సరం వరకు రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో కౌంటింగ్ పోతున్నాడు. మేమంతా కౌంటింగ్ పోతాం, రాజశేఖర రెడ్డి కౌంటింగ్లో ఉంటాడు, మీరేమో ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు. ఇవన్నీ ఎవరికో కొత్త వాళ్ళకి చెప్పినట్టు ఇవన్నీ చెప్తే ఎట్లా సతీష్ రెడ్డి? ఇది కరెక్ట్ కాదు. నీ రాజకీయ నువ్వు ఈ పార్టీతో విభేదించి పోయినావు, ఎవరేం కాదనిలే. అనేక మంది పార్టీలు మారుతా అంటారు, అది నీ ఇష్టం. ఏదైనా ఉండేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతం నువ్వు చెప్పుకో, ఇది మేము కాదని చెప్పలే. సూటికి మాటికి ప్రతిరోజు సాక్షిలో లైవ్ చూపిస్తారని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది ఏమున్నది. కానీ చెప్తాను, మేమేమనుకుంటున్నాం, గతంలో కానీ చెప్పిన దరిద్రం పోయింది నువ్వే తెలుగుదేశం పార్టీ. కానీ 1996 నుంచి నీతో పాటు మేము పనిచేస్తే కనీసం నువ్వు వైకాపాలో చేరలే. నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే కనీసం కట్టసి మానవత్వం కానీ లేకపోతే ఓటు కానీ వేయలేను నాకు. మళ్ళీ నువ్వు బయటికి పోయి ఏం చెప్పినావు? కడపలో ఉండే కొంతమంది నీకు సన్నిహితంగా ఉండే వైకాపా నాయకులకు అన్ని మొత్తం వేంపల్లి రామ్ గోపాల్ ఓట్లేస్తారు మొత్తం అందరూ, ఏదో ఒకటి చేయి, గుద్దండి గుద్దండి, లేకుంటే మీరు ఓడిపోతారని నువ్వు ఫోన్లు చేసి చెప్పి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తా అంటే నీకు కావాల్సిన వంది మాగ అందరికీ డబ్బులు ఇచ్చి చిల్లర్లు ఇచ్చి రామ్ గోపాల్కు టికెట్ ఇవ్వకండి అని చెప్పి వాస్తవం కదా? ఎన్ని ఎన్ని తెలియదు అనుకుంటాను? కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంటే ఎవరికి తెలియదు అనుకుంటే ఎట్లను? నీ చరిత్ర తెలుసు, నీ రాజకీయం తెలుసు, అన్నీ తెలుసు. నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే జగన్మోహన్ రెడ్డి నీ మీద మనందరి మీద పెట్టిన కేసు కరెక్టే కదా, నువ్వు చంపినావని ఒప్పుకోవాల్సిందే కదా. జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టింటే జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే నువ్వే చంపినట్టు, లేదనేట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డితో చెప్పి మేము అన్యాయంగా పెట్టామని చెప్పి నిన్ను కొట్టలే ఆ రోజు పోలీసు వాళ్ళు, మా కొంపలు కాల్చినారు, నీలో నీడ లేకుండా ఉన్నాం, నన్ను పెద్ద చుట్టూ రాఘవను కాళ్ళు పైకి ఎత్తి కొట్టారు పోలీసు వాళ్ళు. నీకు అవన్నీ గుర్తు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి సవాసం చేస్తే జగన్మోహన్ రెడ్డితో సవాసం చేయాలా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి లేకపోతే మనం బతికింది. ఆ రోజు కొండల్లో దాక్కుండే వాళ్ళము, తప్పించుకొని కొండల్లో దాక్కునే వాళ్ళను బయటికి తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. లాస్ట్కు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, కాంతిమతి.